హలో హాయ్ అండి. లాస్ట్ టైం మీషో బ్లౌజెస్ పెట్టాను కదా, ఈసారి ఆరీ బ్లౌజెస్ చూపిస్తాను. ఒకటొకటి ఎంతెంత కాస్ట్ పడ్డాయో కూడా క్లియర్గా చెప్తాను. మెయిన్ ఈ ఆరీ బ్లౌజెస్ చేయడానికి కారణం ఏంటంటే, నేను ఒక ఆరీ బ్లౌజు అది బ్రైడల్ వర్క్ ఎక్కువ ఉన్నదని ఎక్కువ ఉన్నది వీడియో చేశాను అనమాట. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను. దానికి చాలా వ్యూస్ వచ్చినాయి. చాలామంది కామెంట్లు అడిగారు అనమాట, బ్లౌజ్ ఎక్కడ తీసుకున్నావు, ఎంత పడింది అని చెప్పేసి. మెయిన్ దానికోసమే ఎక్కువ నేను ఇప్పుడు ఆరి వర్క్ బ్లౌజెస్ అన్నీ చూపించేది అనమాట. ఈ బ్లౌజ్ కోసమే ఇన్ని నా దగ్గర ఉన్న బ్లౌజెస్తో ఇప్పుడు వీడియో వీడియో అనేది తీస్తున్నాను. చూడండి, ఒక్కొక్కటి ఎంత రేటు పడిందో చూపిస్తాను. ఇప్పుడైతే కొన్ని బ్లౌజెస్ మాత్రమే చూపిస్తున్నానండి, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ శారీస్ కట్టను, నేటివ్ హస్బెండ్ వాళ్ళ నేటివ్లోనే ఎక్కువ కడతా ఉంటాను. కొన్ని బ్లౌజెస్ అక్కడ ఉండిపోయినాయి అనమాట. సో అన్నిటికంటే ఇదే హైలైట్. ఒక్కొక్క బ్లౌజ్ ఎంతెంత రేటు పడింది, వర్క్ మోడల్ అన్నీ చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆరి వర్క్ బ్లౌజ్ వచ్చేసి చాలా హెవీ వర్క్ అండి. ఇది ఆరి ఫుల్గా థ్రెడ్ ఎక్కువ ఉందన్నమాట. థ్రెడ్డింగ్ ఎక్కువ చేశారు ఇందులో. ఇది ఎవరో కదండి చేస్తా, మా అక్క వాళ్ళ పాపే చేసింది. తనకు వచ్చి ఆరి వర్క్. బట్ బ్లౌజ్ కుట్టడానికి పాపం వన్ అవర్లో అయితే బ్లౌజ్ కుట్టేసింది. ఇది కాస్ట్ వచ్చేసి ఒక సిక్స్ థౌజండ్ వరకు పడింది. బట్ అమౌంట్ తీసుకోలేదు తను, తనే కుట్టేసి ఇచ్చిందనమాట. చాలా హార్డ్ వర్క్ చేసింది. తను నేర్చుకునే ట్రైనింగ్ సెంటర్లోనే ఈ బ్లౌజ్ అనేది నేర్చుకుని కుట్టించింది అనమాట నాకు. తను కుట్టిన ఫస్ట్ బ్లౌజ్ కూడా. సో అందుకే నేను చాలా అపురూపంగా దాచాను అనమాట దీన్ని. చాలా బాగుంది కదండి ఇది, చాలా శారీస్ మీదకి వస్తుంది ఇది. హ్యాండ్ చాలా చక్కగా కుట్టింది. ఫ్రంట్ అయితే ఇలా వచ్చిందండి. చాలా హార్డ్ వర్క్ కనిపిస్తుంది అనమాట ఈ బ్లౌజ్లో. ఇది చాలా సింపుల్గా ఉందండి వర్క్. బట్ ఇది ఆరి అంటే పెద్ద ఆరి అన్నట్టు కాదు, ఫ్యాన్సీ అన్నట్టు కాదనమాట. ఇక్కడ హ్యాండ్స్కి మాత్రం ఆరి వర్క్ లానే ఉన్నది. దీన్ని వచ్చేసి హైదరాబాద్లో తీసుకున్నాను. మా చిన్నక్క వాళ్ళ పాప మ్యారేజ్కి మా సెకండ్ సిస్టర్ పెట్టారండి దీన్ని. బ్లౌజ్ కుట్టించుకున్నాను అనమాట. దీని కాస్ట్ వచ్చేసి ఎక్కువ పీసులు తీసుకున్నారు ఆమె, ఫైవ్ ఫిఫ్టీయే పడిందండి ఇది ఆరి వర్క్. బాగుంది కదా, ఫైవ్ ఫిఫ్టీకి ఆరి వర్క్ బ్లౌజ్ కూడా వస్తుందా అనుకోండి. క్లాత్ ప్లస్ వర్క్ ఆడే చేయించే ఇచ్చేసారనమాట ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీలోనే. హ్యాండ్స్ అనమాట ఇది. నెక్స్ట్ ఇది ఫ్రంట్ స్టోన్ అవి ఇక్కడ వరకునే వచ్చింది. గ్రీన్ కలర్ వచ్చేసి. ఈ బ్లౌజ్ వచ్చేసి నాకు మా పెద్దక్క చేయించి ఇచ్చారండి, హైదరాబాద్లో చేయించిందనమాట. తను చేయించుకున్నారు, తను కుట్టించుకుంటే నేను నాకు బాగుందని చెప్పేసి ఇచ్చేసారనమాట. నేనే యూజ్ చేస్తున్నాను. ఇది ఇంచుమించు దీనికి దీని వయసు ఎంత అంటే నా మ్యారేజ్ అయినప్పుడు కుట్టించుకున్నారనమాట ఈవిడ. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడింది. ఇది హ్యాండ్స్ నెక్స్ట్ ఇది ఫ్రంట్ పార్ట్ అండి, ఫుల్ ఆరి వర్క్ ఇది. సెవెన్ ఇయర్స్ పై సెవెన్ ఇయర్స్ అయిందనమాట ఈ బ్లౌజు. దీని కాస్ట్ చెప్తే మీరు అసలు నమ్మరు అనుకుంటాను. నేను యాక్చువల్లీ ఈ మోడల్ నెక్స్ట్ ఇలా బ్రైడల్గా బ్రైడల్ బ్లౌజ్ నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే మ్యారేజ్ హడావుడిగా అయిపోవడం వల్ల టైం అది కుదరలేదు నాకు ఆరి వర్క్ రిచ్గా కుట్టించుకోవడానికి. సో సరే పాప ఫంక్షన్కైనా, పాపకి గుండు కొట్టి ఫంక్షన్కైనా మంచిగా చేపించుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. అప్పుడే ఈ టైంలో అన్నమాట నాకు ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ చూసాను. అందులో చాలా తక్కువ రేటుకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. దీని యొక్క రేటు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేరు. పొంగల్ ఆఫర్కి ఇచ్చారండి. ఇది ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమే పడింది. చాలా రిచ్ వర్క్ అండి. చూడండి ఎంత బాగుందో ఇది బ్లౌజ్. ఎవరు కూడా కాస్ట్ చెప్తే నమ్మలేదన్నమాట ఇది ఎయిటీన్ హండ్రెడ్ అని. ఇది ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్ నేను ఒక లైనింగ్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇది కుట్టడానికి ఒక సిక్స్ హండ్రెడ్ వరకు తీసుకున్నారనమాట. చూడండి ఇది హ్యాండ్ చాలా బాగుంది, చాలా చక్కగా ఇచ్చారనమాట. ఇది ఒక టూ టైమ్స్ వాష్ చేశాను, అయినా కూడా పోలేదు. చాలా స్టిప్గా కూడా కుట్టారు దీన్ని. ఇది ఫ్రంట్ బ్లౌజ్ కూడా హ్యాండ్స్ చాలా చక్కగా వచ్చిందండి. ఇందులో చాలా రకాలైన వర్క్లు ఉన్నాయన్నమాట. ఇందులో నాకు వచ్చు కానీ ఆరి వర్క్ అంత నాకు ఇద్దరు పిల్లలతో అంత టైం కుదరదు. కాస్ట్ అయితే ఎవరు నమ్మలేదు అసలు ఎయిటీన్ హండ్రెడ్ అని. ప్రజెంట్ అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వెళ్తూ ఉంది ఇది. అప్పుడప్పుడు వీళ్ళ పేజ్ ఫాలో అవుతూ ఉంటాను అనమాట. వీళ్ళ యాప్లో ఫైవ్ హండ్రెడ్ నుండి టెన్ థౌజండ్ వరకు రేంజ్లో ఉంటాయి అన్నమాట బ్లౌజులు. చూడండి నెక్స్ట్ ఇలా వచ్చినాయి అనమాట ఇవి. నేను లింక్ పెడతాను చూడండి. శ్రీ సాయి ఆరి వర్క్ అని చెప్పి తమిళనాడు వాళ్ళవి. చాలా తక్కువ రేట్ అండి. మా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఈ బ్లౌజ్ చూసి ఆర్డర్ పెట్టుకున్నారు. అందులో నేను లింక్ పెడతాను చూడండి. ఇది చాలా సింపుల్గా ఉందండి వర్క్. బట్ ఇది ఆరి అంటే పెద్ద ఆరి అన్నట్టు కాదు, ఫ్యాన్సీ అన్నట్టు కాదనమాట. ఇక్కడ హ్యాండ్స్కి మాత్రం ఆరి వర్క్ లానే ఉన్నది. దీన్ని వచ్చేసి హైదరాబాద్లో తీసుకున్నాను. మా చిన్నక్క వాళ్ళ పాప మ్యారేజ్కి మా సెకండ్ సిస్టర్ పెట్టారండి దీన్ని. బ్లౌజ్ కుట్టించుకున్నాను అనమాట. దీని కాస్ట్ వచ్చేసి ఎక్కువ పీసులు తీసుకున్నారు ఆమె, ఫైవ్ ఫిఫ్టీయే పడిందండి ఇది ఆరి వర్క్. బాగుంది కదా, ఫైవ్ ఫిఫ్టీకి ఆరి వర్క్ బ్లౌజ్ కూడా వస్తుందా అనుకోండి. క్లాత్ ప్లస్ వర్క్ ఆడే చేయించే ఇచ్చేసారనమాట ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీలోనే. హ్యాండ్స్ అనమాట ఇది. నెక్స్ట్ ఇది ఫ్రంట్ స్టోన్ అవి ఇక్కడ వరకునే వచ్చింది. గ్రీన్ కలర్ వచ్చేసి మనం ఫస్ట్ ఫస్ట్ ఆరి వర్క్ ట్రైల్ వేసింది ఈ బ్లౌజేనండి. ఇది ఇంకా ఫినిష్ కాలేదు మన బద్ధకం వల్ల. ఇంకా దీనికి నీడిలు కూడా అలానే ఉండిపోయింది. రూపులు అప్పుడు నేను ఇది స్టార్ట్ చేసినప్పుడు రూపులు ట్రెండింగ్లో నడిచిందనమాట. రూపులు కుట్టాను. హ్యాండ్కి కూడా సేమ్ అలానే. ఫ్రంట్ ఫ్రంట్ కూడా అలా దగ్గర దగ్గరగా చేశాను అనమాట వర్క్. ఇది ఇంకా ఫినిష్ కాలేదు, ఒకసారి కూడా కట్టలేదు అనమాట దీన్ని. వర్క్ కోసమని అలా పెట్టేసాను అనమాట. చెప్పాను కదండి మ్యారేజ్ టైంలో నాకు వర్క్ బ్లౌజ్ కుట్టించుకోవడానికి టైం లేదని చెప్పి అమలాపురంలోనే చందన బ్రదర్స్లో తీసుకున్నమాట ఇది బ్లౌజు. ఓన్లీ బ్యాక్ సైడే ఇచ్చాడు మోడలు. ఆ టైంలోనే ఇది ఎయిటీన్ హండ్రెడ్ తీసుకున్నాడు. ఏమీ లేనే లేదు ఇందులో. చూడండి, నేనేది అక్కడక్కడ డెకరేట్ చేశాను. ఇది కూడా నా మ్యారేజ్ టైంలోది కదా, పోయిందనమాట ఫుల్గా. డూప్లికేట్ అనుకుంటా ఇవన్నీ నేను తీసుకునే. మనకు అప్పుడు ఆ టైంలో అంత అలా తెలియలేదు. సరే ఎమర్జెన్సీగా మ్యారేజ్ డేట్ దగ్గరకు వచ్చేస్తుందని చెప్పి తీసుకున్న బ్లౌజ్ ఇది, నా మ్యారేజ్ బ్లౌజ్ అనమాట. ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తే ఇంకొకటి అయింది.
చూసారు కదండి నా బ్లౌజులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you thank you for watching.